పత్రం పుష్పం ఫలం తోయం. పూజలో పత్రం పుష్పం ఫలం తోయం అంటుంటాం. అయితే ఈ నాలుగింటి యొక్క అర్థం ఏమిటి? భగవంతునికి ఏది అర్పితం చేయాలి? ప్రాచీనులు ఎట్టి అంతరార్థముతో బోధించారు? పత్రం దేహం, పుష్పం హృదయ పుష్పం, ఫలం మనోఫలం, తోయం ఆనంద బాష్పములు. ఇందులో ఏదైనా ఒకటి అర్పితం చేయమన్నారు. అంతేగాని వాడిపోయే పుష్పాలను కాదు. ఈ ఫలములు దైవమునకు అవసరము లేదు. ఆయనకు ఇవ్వవలసినది ఏమిటి? ప్రేమ ఫలం. కానీ అది అభిమాన మమకారములనే చేదు తోలు చేత కప్పబడి ఉంటుంది. ఆ చేదు తోలును విడదీసి మధ్యలోనున్న వాంఛలనే ఉత్త విత్తనములను వేరు చేసి మధురమైన ఆ గుజ్జును, ఆ ప్రేమరసమును మాత్రమే భగవంతునికి అర్పించాలి. అదే నిష్కామ ప్రేమ. అట్టి ప్రేమయే భగవంతుడు కోరే ఫలం. మిగిలినవన్నీ మలినమైనవి.